Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దాదాపు ఇప్పుడు ఏడాది కావస్తుంది. ఈ ఏడాది తర్వాత ఇప్పుడు మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో విశాఖలోని తమ అభిమానులంతా కూడా సందడి సందడిగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం విశాఖ నగరంలోని సంపత్ వినాయక టెంపుల్ వద్ద Hari Hara Veera Mallu సినిమా విడుదల సందర్భంగా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. ఇందులో భాగంగానే సంపత్ వినాయక టెంపుల్ వద్ద కొబ్బరికాయలు కొట్టి ఆ సినిమా దిగ్విజయంగా ఆడాలని చెప్పేసి అని అందరికీ మంచి మెసేజ్ ఇవ్వాలని కూడా ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మాత్రం పవన్ కళ్యాణ్ అభిమాని శివ మీరున్నారు. ఇప్పుడు చెప్పండి, అసలు ఈ సినిమాపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి? ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏడాది పాలన తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా కాబట్టి మీకు ఏమనిపిస్తుంది?
గత వైసీపీ పాలనలో పవన్ కళ్యాణ్ గారి చిత్రాలని, పవన్ కళ్యాణ్ గారు ఆర్థిక మూలాల్ని ఎలా దెబ్బతీశారో మేము చూసామండి. అప్పుడే రిలీజ్ అవ్వాల్సిన సినిమా, కానీ అప్పుడున్న పరిస్థితుల్లో ఈ సినిమాని రిలీజ్ చేయడం కరెక్ట్ కాదని పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సినిమాని గత సంవత్సర కాలం ఆయన ప్రభుత్వంలో అంతా ఉండి అతనికి తగిన సమయంలో రోజుకో 2 గంటలు గంట షూటింగ్ చేస్తూ సినిమాని పూర్తి చేశారు. అంత అంకితభావంతో ఆయన చాలా ఇష్టపడి ఆయనకి సినిమా అన్నా, సినిమా రికార్డులన్నా, సినిమా కలెక్షన్లకి ఎప్పుడు చాలా దూరంగా ఉండే వ్యక్తి అండి ఆయన. మేము మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారిని 96 నుంచి నేను ఫాలో అవుతున్న వ్యక్తిని. ఆయన ఎప్పుడూ కూడా నా సినిమా ఇంత వసూలు చేసింది, నా సినిమా ఇన్ని కేంద్రంలో 100 రోజులు ఆడింది, లేదా నా సినిమా ఇంత పెద్ద హిట్ అయిందని ఇప్పటివరకు ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆయన ఇప్పుడు మాతో చెప్పేది అంటే మన పని మనం చేసాం, మనం కరెక్ట్గా చేసాం, ప్రజల తీర్పు అది అన్న దీంతో ఉంటారండి. ఈ సినిమా వరకు ఆయన రత్నం గారు గత 5 సంవత్సరాలుగా ఈ సినిమా మీద ఎంతో ఆర్థికంగా ఎన్నో డబ్బులు పెట్టున్నారు. ఆయనకి ఆర్థికంగా నించోవాలి, ఆయన తరపున నించోవాలని చెప్పేసి రెగ్యులర్గా ఆయన ప్రెస్ మీట్లు పెడుతూ ఫంక్షన్స్ చేస్తూ అన్నీ చేసి ముందుకు వచ్చారు. ఆయన మీద ఈ సినిమా మీద ఆయన చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన లోపల ఏమనుకుంటున్నారో అదంతా ఈ సినిమాలో చూపించారండి. సనాతన ధర్మం తాలూకు వాల్యూస్ కానీ, హిందుత్వం కోసం కానీ ఇవన్నీ కూడా ఈ సినిమాలో ఆయన చూపించి ప్రజల్ని ఎవరైతే చైతన్యపరచడానికి ఈ సినిమా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు మనసు పెట్టి చేసిన సినిమా. మేమైతే ఈ సినిమా పెద్ద విజయవంతం కావాలని కోరుకుంటూ ఇక్కడ సంపత్ వినాయక్ టెంపుల్ దగ్గర ఈరోజు దండం పెట్టుకొని కొబ్బరికాయలు 108 కొబ్బరికాయలు కొట్టడం జరిగింది.
మీరు దశాబ్ద కాలం పైగా ఆయన అభిమానిగా ఉన్నారు కదా, రాజకీయాల్లోకి వచ్చాక వేరు, రాజకీయాలకు ముందు వేరు, మీకేమనిపిస్తుంది ఇప్పుడు?
ఏం లేదు సార్, సినిమాలు సినిమాలే, రాజకీయాలు రాజకీయాలే.
రాజకీయంగా ఇష్టపడిన వాళ్ళు కూడా ఆయన సినిమాలు అంటే ఇష్టపడతారు. రాజకీయాల్లో నచ్చిన వాళ్ళు ఆయన చాలామంది ఆయన రాజకీయంగానే ఇష్టం. సినిమా నటుడిగా కాకుండా ఎక్కువగా రాజకీయంగా ఆయన తాలూకు ఓన్ బిహేవియర్, ఆయన తన సొంత దీని మీద ఆయనకి ఎక్కువగా మంది ఫ్యాన్స్ అండి. సినిమాల పరంగా కానీ, నటన పరంగా, డాన్సుల పరంగా ఇవన్నీ కానీ ఆయనకు ఓన్ ఇమేజ్ ఎక్కువ అండి.
ఆయన అంటే మీకు వ్యక్తిగతంగా బాగా ఇష్టం ఉన్నట్టు. మేడం మీరు చెప్పండి, మీ అభిప్రాయం ఇప్పుడు ఎలా ఉంది? సినిమా రిలీజ్ అవుతుంది కదా,
ఇది ఒక పండగ వాతావరణం మొత్తం ఇది వరల్డ్ వైడ్లో పండగ వాతావరణం స్టార్ట్ అవుతుందండి. ఇది హరిహర వీరమల్లు అనేది లాంగ్ టైం డ్యూ. మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, ఆయన ఒక విధంగా ఒక సినిమా తీశారంటే దానికి 2 రీజన్స్ ఉంటాయి. ఒకటి Entertainment, రెండోది ఒక మంచి రీజన్ లాగా, అంటే ప్రతి ఒక్కరికి మంచి భావం కింద తీసుకుని వెళ్ళాలని, మనుషుల్లో చైతన్యం రావాలని ఆ లెక్కలో తీస్తారు. సో ఆయనకి ఇచ్చిన, ఆయన మన సాంప్రదాయానికి, మన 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 ఒక హిందూ ధర్మానికి ఇచ్చిన ప్రాధాన్యత నాకు తెలిసి ఎక్కడ ఎవరు ఇవ్వలేనంత ఇస్తారు ఆయన. సో ప్రతి ఒక్కరు ఈ యొక్క హరిహర వీరమల్లు అనేది ఆశీర్వదించి ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం గెలిచే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక తొలిసారిగా విడుదలవుతున్న సినిమాపై మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
సినిమా చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుందని మేము అందరం ఆశిస్తున్నాము. అభిమానులు తగ్గట్టుగా సార్ సినిమా తీశారు కాబట్టి అభిమానులు అందరూ చాలా ఉద్రేకంగా ఉన్నాము. సార్ సినిమా చాలా బాగా ఆడాలని, అలాగే ఆయన ఈ సినిమాతో మంచి మెసేజ్ ఇస్తారని కూడా ప్రజల్లో మేము అనుకుంటున్నాం.
మీరు చెప్పండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక మెసేజ్ మా సారు. కానీ ఆయన సినిమా అంటే ప్రజల కోసమే తీస్తున్నారు. ఆయన సినిమా అంటే ఆ సినిమాలు తీయడం, ఆ సినిమాలో వచ్చిన డబ్బు అంతా పార్టీలో పెట్టి ప్రజలకు ఖర్చు పెట్టడం. సినిమా వీర మహిళలు కాదు, మొత్తం ప్రతి ఒక్కరు కూడా సినిమా మరి బంపర్ హిట్ కొట్టేస్తుందని మేమైతే అనుకుంటున్నాం వీర మహిళలు.
మీరు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చాక ఇష్టపడుతున్నారా, లేకపోతే ఆయన సినిమా యాక్టర్గా కూడా ఇష్టపడుతున్నారా?
పవన్ కళ్యాణ్ గారిని అయితే రాజకీయంలోకి వచ్చాక ఇష్టపడలేదు. మా చిన్నప్పటి నుంచి ఇష్టపడి ఆయన సినిమాలకి వెళ్ళి ఇంట్లో దెబ్బలు కాసిన రోజులు కూడా ఉన్నాయి మా స్నేహితులు అంతా. అంత పిచ్చి ఆయన అంటే మాకు. ఆ పిచ్చితోటి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న అభివృద్ధులన్నీ నచ్చి మాకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, శాసన ఎమ్మెల్యే వంశీ యాదవ్ గారు అంటే మాకు చాలా ఇష్టం. అందుకే ఆయన కోసం మేము పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సినిమా అయితే మాత్రం బంపర్ హిట్ కొడుతుందని మా మహిళల తరపున నేనైతే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను.
రండి రండి రండి. గురించి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాక మొదటిసారి రిలీజ్ అవుతున్న సినిమా కదా, ఈ సినిమాపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
చాలా హోప్స్ పెట్టుకున్నాం. అసలు తీయాల్సిన అవసరం ఆయనకి లేదు. కానీ ఆయన ఖర్చు పెడుతున్న మనీ ఎక్కడి నుంచి వస్తుందని పబ్లిక్ మాట్లాడుకోవడానికి, వారు నోర్లు మూయడానికే ఈ సినిమా రిలీజ్ ఎప్పుడవుతుందా అని ఆతృతతో లేడీస్ మొత్తం చాలా వెయిటింగ్లో ఉన్నాం. రిలీజ్ అయిన ఫస్ట్ షోకి మేము వెళ్ళాలని అందరం అనుకుంటున్నాం. ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా ఇప్పటి వరకు తట్టుకోలేకపోతున్నాం. పెందుర్తి నుంచి కూడా పిలుపు వచ్చింది, ప్రోగ్రామ్ జరుగుతుంది, పూజలు చేద్దాము మన మహిళలు అందరూ రండి అని చెప్పేసి. కానీ మేము చూసి ఎంజాయ్ చేసిన దానికన్నా మా సినిమా రిలీజ్ ఎప్పుడవుతుందా, ఎలా చూడాలని వైసీపీ కుళ్ళి కుళ్ళి చావాలి, చస్తారు. కానీ ఈ సినిమా రిలీజ్ టైటిల్ మొత్తం సినిమా ఎక్కడి వరకు వెళ్ళిపోద్ది. సినిమా తీసింది ఎవరంటే మా డిప్యూటీ సీఎం గారు.
ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయనపై మీ అభిప్రాయం ఏమైనా మారిందా?
కాబోయే
సినిమాలో ఉన్న అభిప్రాయం ఉందా?
ఆయన రాజకీయాల్లోకి వచ్చాక ఆయన మూవీలో ఉన్నప్పటి నుంచి ఖర్చు పెట్టడం చూసి ఆడ సినిమా హీరో ఆయన ఏం చేస్తారని జనాలు అంటే వాళ్ళు నోర్లు మూతలు ముయించడానికి మేమందరం గడపలు దాటి బయటకు వచ్చి ఆయన చేసే పబ్లిక్ సర్వీస్లో మేము కూడా భాగం పంచుకున్నాం. ఈరోజు మా డిప్యూటీ సీఎం గారు ఒక సీఎంగా కాకపోయినా సినిమా హీరోగా కూడా ప్రజల్లో చాలా వరకు పైకి వెళ్ళి ప్రతి ప్రాబ్లం ఆయన సాల్వ్ చేసుకొచ్చారు. అలాగే రేపు డిప్యూటీ సీఎంగా కూడా ప్రతి పనులు ఆయన నిర్వహిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చేస్తారు, చేసి చూపిస్తారు. మీ పని ఏడవడం తప్ప మా పని ఆనందించడం, మీ పని ఏడవడం. రోజా గారు మీరు కూడా ఒక సినిమా హీరోని, మా హీరో కోసం మాట్లాడాలంటే మీకు చాలా సంవత్సరాలు జన్మలు కూడా సరిపోవేమో మీకైతే మాత్రం. మా డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నా గ్రేట్. మా సినిమా అయితే 100% హిట్. బొమ్మ చూడండి, దిమ్మ తిరిగిపోద్ది మీకు.
మొత్తం మీద ఇక్కడ అభిమానులు అంతా కూడా నిజంగా ఒక పండగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఏడాది పాలన తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా కాబట్టి ఖచ్చితంగా ఆయన సినిమా ద్వారా ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇస్తారు. అదేవిధంగా అభిమానులు కూడా ఏమాత్రం కూడా నిరుత్సాహపరచరని చెప్పేసి అంతా కూడా ఎంతగానో ఆశ పెట్టుకున్నారు. అందుకే ఇప్పుడు ప్రత్యేకంగా పూజలు కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. కెమెరా పర్సన్ మౌలానతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.